స్వతంత్ర న్యూస్ పోర్టల్ newsclick మీద మళ్ళీ ప్రభుత్వం దాడి చేసింది. తాజాగా బ్యాంకు ఖాతాలని స్తంభింపజేసి, అంటే వాళ్ళ యొక్క వీడియోగ్రాఫర్లు, సిబ్బంది, జర్నలిస్టులు వాళ్ళందరూ ఈ యొక్క క్రిస్మస్, సంక్రాంతి, నూతన సంవత్సరం ఈ పండుగల సందర్భంగా వాళ్ళకు వేతనాలు లేకుండా చేయటం కోసం మోడీ ప్రభుత్వం బరి తెగించినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అక్టోబర్ నెలలో newsclick editor Prabir Purkayastha, ఆయన 73 ఏళ్ల వయసు పైబడినటువంటి పెద్దమనిషి, ఆయన్ని ఉపా కేసులో అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు హెచ్ఆర్ గా ఉన్నటువంటి అమిత్ చక్రవర్తిని అరెస్ట్ చేశారు. తాజాగా IT వాళ్ళ ద్వారా వాళ్ళ బ్యాంకు ఖాతాలను కూడా స్తంభించినటువంటి పరిస్థితి ఒక కక్షపూరితమైనటువంటి ధోరణి. 2021లోనే ఈడీ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాడులు చేసి, ఆ తర్వాత ఢిల్లీ పోలీసుల చేత దాడులు చేయించారు. ఈ రకమైనటువంటి దాడులు కొనసాగింది. అలాగే వాళ్ళు చెప్పారు, భారతీయ చట్టాల ప్రకారం, రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం మాకు నిధులు వస్తున్నటువంటి వాటిని బ్యాంక్ అకౌంట్ల ద్వారానే మేము నిర్వహిస్తున్నాము, మాకు వచ్చే ఆదాయ వనరులని అని చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఇచ్చారు. దాంట్లో ఏం పట్టుకోలేకపోయారు. తర్వాత చైనా నుంచి వీళ్ళు డబ్బులు తీసుకొచ్చుకుంటున్నారని చెప్పి వాళ్ళ మీద ఒక తప్పుడు ఆరోపణ చేశారు. దాని మీద ఎంట్రుకు మందం కూడా వాళ్ళు ఏ మాత్రం కూడా వాటిని నిరూపించలేకపోయారు. వాళ్ళ అకౌంట్స్ అన్ని కూడా చాలా పారదర్శకంగా ఉన్నాయి. చివరికి కరుడుగట్టిన నేరగాళ్ల విషయంలో కూడా లేనంత కఠినంగా బ్యాంకు ఖాతాలని స్తంభింపజేయటం అనేటువంటిది ఒక పెద్ద కక్షపూరితమైనటువంటి విధానంగా మోడీ ప్రభుత్వం తన మాట వినని వాళ్ళు, తనని ప్రశ్నించిన వాళ్ళ మీద ఏ రకంగా దాడులు చేస్తున్నారనే దాని మీద మనందరం చూస్తున్నాం. The wire ఆ పోర్టల్ మీద దాడి చేశారు. సిద్ధార్థ వరదరాజన్ని అనేక రకాలుగా వేధింపులకు గురి చేశారు. బీబీసీ ఒక అంతర్జాతీయ వార్తా సంస్థ, దాని మీద భారతదేశంలో ఏకకాలంలో అన్ని ప్రధాన నగరాల్లో వాళ్ళ కార్యాలయాల మీద దాడులు చేశారు. ది హిందూ పత్రిక మీద అనేక రకాలైనటువంటి వేధింపులకు గురి చేశారు. ఎన్డీటీవీ మీద గతంలో అనేక రకాల దాడులు జరిగి వాళ్ళు లొంగకపోవడంతో వాళ్ళ యాజమాన్యపు హక్కులన్నిటి, అందులో ఉన్న వాటాలన్నింటినీ కొనేసి అదాని దానికి ఓనర్ అయిపోవటం ద్వారా దాన్ని ఆ రకంగా టేక్ ఓవర్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రశ్నించే గొంతులుగా ఉన్నటువంటి మీడియా సంస్థలన్నింటి మీద కూడా దాడులు చేయడం ద్వారా ఒక్క గొంతు కూడా ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్ లో ఏ ఛానల్ కూడా ఈరోజు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క ముక్క కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అట్లనే ప్రధాన స్రవంతి మీడియా ఛానల్స్ అన్ని కూడా అవి ఉంటే అంబానీ చేతిలో లేదా అదానీ చేతిలో లేదా మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి యజమానుల చేతుల్లో ఉన్నాయి తప్ప ప్రశ్నించే గొంతులుగా లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఎమర్జెన్సీ కాలంలో కూడా లేనంత తీవ్రమైనటువంటి పరిస్థితి ఈ రోజు. ఇలా మనం పార్లమెంటులో కూడా చూసాం. పార్లమెంటు భద్రత గురించి మాట్లాడినందుకు 133 మంది ఎంపీలని మొత్తం శీతాకాలపు సమావేశాలు అయిపోయేదాకా బయటకు గెంటి పారేశారు. అంటే పార్లమెంటులో పార్లమెంట్ సభ్యులు మాట్లాడినా కూడా గెంటి అవతల పడేస్తున్నారు. పత్రికలు, మీడియా ఛానల్స్ నొక్కేస్తున్నారు. ఈ రకంగా ఈ స్వతంత్ర వార్తా పోర్టల్ అయినటువంటి newsclick మీద జరుగుతున్నటువంటి ఈ వరుస దాడులన్నింటినీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామ్య ప్రియులు, మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా దీన్ని ఖండించి మేమంతా మీకు అండగా ఉన్నామని చెప్పేసి ప్రశ్నించే గొంతుల తరపున, ప్రశ్నించే మీడియా తరపున మనందరం కూడా నిలబడాలని మనందరం కోరుకుందాం.